ఎద్దుకు ఏకానా బండికి బారాన ఎక్కిపోయే గుర్రానికి ఏకానా తిక్కటి విను విను రైతన్న వినురా కూలన్న. ఎద్దుకు ఏకానా బండికి బారాన వాడు తిక్కడి కొట్టాలి సదాశివపేట కొంగనే. మనిషి కాడికెళ్ళి ఎద్దు కాడికెళ్ళి మోరు గుద్దాలి ఎడ్ల కాడికెళ్ళి. కాంగ్రెస్ జమానాలో ఏం చేసింది కాంగ్రెస్ మొత్తం. అప్పుడు రెండు రూపాయలకు ఒక కూలి ఐదు కోప ఈడికెళ్ళి ఆ కాడికి ఓ వారం రోజులు కోపులు కొడితే రెండు రూపాయలు ఒక కోపు. ఎటు నాలుగు కట్టెలు నాలుగు గజాలు గజ అర్ధ గజం లోతు కొడితే వారం నాడికి పోయి సర్పంచ్ ఉండే మా తాన అనంత సాగర్ సర్పంచ్ ఉంటే వాని తాకు పోయి ఇట్లా బుధవారము అంగడి మాకు సదాశివపేట అంగడి పోతే వానికి ఇట్లా మొక్కాలి. ఆడ బిల్లు ఆడ అరుగు మీద కూర్చుంటే అందరం ఇట్లా మొక్కాలి. రే ఎన్ని కోపులు కొట్టినరా, ఎంత చేసిర్రా, గంజికి చచ్చినాం నాయన. ఏకైనా అది కిలో తైద తైదలు నూకలు కిలో తైదలు కొనుక్కొచ్చుకునాలి. సదాశివపేటకు మూట ఎత్తుకొని పోయి మూట ఎత్తుకొని వస్తే కిలో తైదలు కిలో నూకలు. టీఆర్ఎస్ ఉన్నప్పుడు జమానా ఇదేమి ఇది కేసీఆర్ ఉన్నప్పుడు ఇదంతా కళలు మేమే వేసినాం మొత్తం. ఏడవాడు మొత్తము ఏమది పింఛన్లు ప్రతి జాగల ప్రతి మనిషి కంట్రోల్ బియ్యమే కానీ ఏ కానీ అన్నీ చేసిండు ఆయన. వీడు వచ్చిన నుంచి అంత ఏ ఏమున్నది ఇప్పుడు చెప్ అంత ఏ వీళ్ళు చేసిన అది లేదు, అది చేసినోనికి ఇది లేదు. ఇప్పుడు మాకు పింఛన్ వచ్చేది. ఇప్పుడు మేము డెబ్బై డెబ్బై ఐదు ఉన్నాం, పింఛన్ లేదు. ఎవడు ఇచ్చేటోళ్ళు లేడు, పీకేటోళ్ళు లేడు.
మరి పింఛన్లు వేస్తాము మంచిగా, అన్ని కరెంటు బిల్లు అన్ని ఫ్రీ అది అని అంటారు కదా మరి కాంగ్రెస్.
ఆ మాటలు అవన్నీ ఏడ ఏడ గినే లేదు అయినా. మన కేసీఆర్ ఉన్నప్పుడు జమానా నువ్వు అంటే పని అయ్యేది. మగంటి గోపినాథు వాళ్ళు ఎట్లాంటి పని చేసిర్రు, ఈడేం చేసిండు? ఏ ఈడికెళ్ళి బస్సులు కట్టుకొని ఓ యాభై బస్సులు ఈడికెళ్ళి కట్టుకొని మొన్న పోయిన మాటికి యాడికి పోయినాం సికింద్రాబాద్. ఏం చెప్పిండు, ఏమన్నా సంధిస్తారా ఏమన్నా? అప్పుడు వేసిన అప్పుడు అది ఎప్పుడు చంద్రబాబు వేసినప్పుడు ఫుట్ పాయింట్ చూడాలి. ఇప్పటికీ కళ్ళలు లేవు. ఏం చేసిండు
మరి? ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ రాబోతున్నాయి, మరి ఎవరికి వేస్తారు ఓటు?
మే ఎవ్వరి కాంగ్రెస్ రానే రాదు, ఎక్కడ రాదు కాంగ్రెస్.
మరి మళ్ళీ కూడా కాంగ్రెస్ వస్తా అంటారు అందరూ.
లేదు లేదు లేదు, అది రానే రాదు. అది మళ్ళీ వచ్చిందంటే మళ్ళీ ఇదే గతి మనకు.
ఆయన చేసింది కేసీఆర్ చేసిండు, ఏడున్న రోడ్లు మంచి చెడ్డ ఈ ప్రాజెక్టులు అన్నీ. కాకపోతే ఇప్పుడు ఒక దూరం వందిపించిండ్రు, ఇది ఈ ప్రాజెక్టు బాగాలేదు, కాళేశ్వరం బాగాలేదు, అది లేదు అని చెప్పిండు. కానీ ఈయన ఆరు గ్యారెంటీ ఒక గ్యారెంటీ చేసిండు. ఆడోళ్ళు ఒకరి ముగ్గురు బస్సులు ఎక్కిపించిండు కింద వానికి, తులం బంగారు వేస్తా, కళ్యాణ లక్ష్మి ఇది లే అది లేదు. ఆయన వచ్చే సంవత్సరం రెండు అయింది, ఇంకొక మూడు అయితే దేవుందా ఏమైతే తెలియదు.
ఆ,
ఆయన బాగా చేసిందని ప్రతి ఒక్క మంచి అంటాడు. హైదరాబాద్ రాలేదు, ఊర్లలో చేసిండు మొత్తం. ఎమ్మెల్యే చేస్తే నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో నా అరవై నాలుగు అవి గెలిచినాయి, ముప్పై తొమ్మిది ఇవి గెలిచినాయి.
ఆ,
మళ్ళీసారి రాడని చెప్పి ప్రతి ఒక్క మనిషి అంటున్నాడు.
ఆ,
ప్రతి ఒక్క మనిషి ఈయన ఇంకా మూడేళ్ళు అయితే గోయిందా ఆ ప్రభుత్వమే వస్తుందని చెప్పి ప్రతి ఒక్క మనిషి అంటున్నాడు.
ఆ,
నేను ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ చేసిండు, ఐదు వందలకి క్లియర్ అని చెప్పిండు. ఏం లేదు, తులం బంగారు లేదు. పెళ్లి పిల్లగాడు ఆయన కూర్చున్నాడు, వాడు తులం బంగారు ఎప్పుడు వేయలే, ఎప్పుడు లేదు, ఏం లేదు. ఈయన బస్ ఒక్కడే పిరి చేయించిండు. అయితే ముప్పై తొమ్మిది అయితే అరవై నాలుగు గెలిచినాం. కానీ ఊళ్ళలో వాళ్ళు వేసిండు, కానీ ఇక్కడ ఎవడు వేయలే. హైదరాబాద్ ఊళ్ళలో వాళ్ళు వేసిండు, గెలిచిండు.
ఆ.
ఇది ఒకసారి గెలిచిండు సంతోషంగా. నెక్స్ట్ సారి ప్రతి ఒక్క చిన్న పిల్లలు కూడా అడుగు రాడని చెప్పిండు.
మళ్ళీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరికి వేస్తా అనుకుంటున్నారు?
ఎవరికి వేసామంటుండు ఆయన మూడోసారి గెలిచిండు. ఆయన కూడా వేయాలనుకున్నాం, దేవుని దయం ఎట్లయితే అని చెప్పి వేయాలనుకున్నాం.
ఆ.
ఆయన మంచి పనే చేసిండు. చిన్న సైకిల్ షాప్ కానీ ఎవరు పిలిచినా వస్తుండే మగాడి. ఆయన ఆటో ఒక్క చచ్చిపోయి చాలా మంచోడు.
ఆ, ఇప్పుడు వాళ్ళ సత్యమానికి ఇచ్చారు, మరి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా?
ఏతం ఎవరికొకరు ఏతం ఏ పోతే ఎట్లా చెప్పు, వేస్తాం ఏతం.
ఆ.
మంచోడు పాపం పిలిస్తే వస్తుండే. ఆయన ఏం పని చేయకుండా కానీ ప్రేమ అంతే.
ఓకే.
మూడు సారి మామూలుగా గెలిచిండే, మామూలు అది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచిండు, ఏమనగా గెలిచిండు, ఒక్క మూడు ఒక్కడు గెలిచిండు మన ఆంధ్రప్రదేశ్లో గోవింద్.
అవును అవును.
ఓకేనా?
हाँ, ये कांग्रेस प्रभुत्व अभी कैसा चल रहा है गवर्नमेंट?
कांग्रेस आई जब से सर, ये ऑटो लाइन जब से बस फ्री हो गया, ऑटो लाइन में थोड़ा सा कम बिजनेस हो रहा है, प्रॉब्लम हो रहा है, घर चलना मुश्किल हो जा रहा है, बच्चों की फीस नहीं निकल रही है, ऐसा बहुत मुश्किल हो जा रहा है सर इसमें।
कुछ कांग्रेस प्रभुत्व की बोलने हैं बोले तो क्या बोल सकते हैं?
क्या बोलना कांग्रेस के बाद, यही बस ऑटो का जरा सा ऑटो में बिजनेस नहीं हो रहा, प्रॉब्लम यही हो रहा।
अभी जुबलीहिल्स में इलेक्शन आ रहा है, किसको सपोर्ट कर रहे हैं पीपल इधर?
अभी कौन आता उसको सपोर्ट करना पड़ेगा ना।
अभी बी आर एस को सपोर्ट कर रहे हैं, कांग्रेस को सपोर्ट कर रहे हैं, बी जे पी को सपोर्ट कर रहे हैं इधर?
अब के सी आर को ही सपोर्ट करना पड़ेगा इधर, पहले से वाले।
अच्छा, के सी आर प्रभुत्व में अच्छा है क्या?
अच्छा, पहले तो अच्छा था वही सर।
అంత అన్ని పార్టీలను సమర్థిస్తాం సార్. మాకు పనులు మంచిగా చేస్తారు మా బస్సులో. మేము అందరినీ ఓకే అని పిలుచుకుంటాం, అన్న తమ్మి అని పిలుచుకుంటాం సార్. అదంతా ఏం లేదు, మాకు ఎవరికైనా వేసేదే వేస్తాం, ఎవరికైనా వేస్తాం. ఓటు అనుకున్నప్పుడు ఓటు మా ఓటు హక్కు అయితే వినియోగించుకోవాలి కదా సార్, అది కంపల్సరీ. ఇక ఇప్పుడు
అంటే ఇప్పుడు బి- మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్లు రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఎక్కువ?
ప్రజలు ఆయన ఎవరిని మన శ్రీశైలం కొడుకును, శ్రీశైలం శ్రీశైలం చిన్న శ్రీశైలం ఉన్నాడు కదా, ఆయనకు కోరుకుంటున్నారు అందరూ, ఆయనకే వేద్దామని అనుకుంటున్నాము.
ఆ, ఆ. ఓకే ఓకే.
ఆ, అది మా సంగతి. యాదవ్ గారు, నవీన్ యాదవ్ గారు.
ఆ, మరి ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనులు ఎట్లా సాగినాయి? అప్పుడు మంచిగా ఉన్నాయా, ఇప్పుడు మంచిగా ఉన్నాయా? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వస్తుందంటారా ఇక్కడ జూబ్లీహిల్స్ లో?
జయ కాంగ్రెస్ రాదు, కాంగ్రెస్ రాదమ్మా.
మళ్ళీ ఇప్పుడు నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ ఇక్కడ కాంగ్రెస్ నుండే కదా పోటీ చేసేది.
ఆయనకు కాంగ్రెస్ నుంచి టికెట్ ఇస్తే ఆయనకే ఇస్తాం.
ఆ, ఓకే ఓకే
ఆ, పార్టీ ఏదన్నా కానీ మనిషి వ్యక్తిగతంగా ఆయనకే ఇస్తాం. మమ్మల్ని మంచిగా చూసుకుంటాడు కాబట్టి ఆయనకే ఇస్తాం.
కేసీఆర్ మంచిగానే చేసిండు మరి అన్ని బతుకమ్మ పండుగలకు ఏ పండుగ పోనీయలే మొత్తానికి అయితే.
ఆ,
అన్ని పండుగలకు కూడా అన్ని గిఫ్టులు అన్ని మళ్ళా చీరలు మంచిగా ఇచ్చిండు. ఈయన ఇంతవరకు కూడా మరి ఇస్తా అంటలేడు, ఇయ్య అంటలేడు. మరి ఆ గిఫ్ట్ కూడా ఇస్తాడో ఇయ్యడో. మాకు రెండు రెండు తీసుకున్నాం మరి ఇంతవరకు ఈయనది ఏమీ లేదు.
ఆ, ఆ,
ఐదు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నాడు, అది లేదు. ఇంకా బస్సు ఒక్కటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి నయముంది, మాకేముంది?
ఆ, ఆ, ఉమ్.
ఇళ్ళలో పని చేసుకొని వస్తున్నాం కదా అట్లా.
మరి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి ఇక్కడ జూబ్లీహిల్స్ లో, ఎవరికి సపోర్ట్ చేస్తా అనుకుంటున్నారు?
కేసీఆర్కే ఇస్తాం మరి.
మళ్ళా కేసీఆర్కేనా?
కేసీఆర్కే.
ఆ, అప్పటికి ఇప్పటికి ఏం తేడాలు ఉన్నాయి పనులలో ఇక్కడ?
ఏం తేడుంది బట్ట మామూలే ఉంది కానీ ఆయన అయితే కొంచెం మంచి పని చేసిండు కదా, అందుకని మోడీ మళ్ళా ఉట్టిగా బియ్యం తింటున్నాం, మళ్ళా బియ్య పైసలు ఏం కడతలేం కదా.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది కరోనా వచ్చిన నుంచి కూడా మంచిగానే పదిహేను పదిహేను వందలు వేస్తే కూడా తీసుకుంటుంది.
ఆ, అచ్చా.
అన్నీ మంచి పనులే చేసిండు కేసీఆర్ కూడా.
ఆ,
మరి ఈయన వచ్చిన నుంచి ఆడోళ్ళకి ఏముంది బేట? మేము ముసలోళ్ళకి పింఛన్ ఇస్తాడు, మా ఆయనకు రాపించిన, నేను రాపించుకున్నా, మరి మా ఆయనకు సాతన అయితే లేదు, పింఛన్ లేదు, ఇంచిన లేదు, రెండు వేల ఐదు వందలు కూడా లేదు.
ఆ, ఆ,
గడ పని చేసుకొని గడ బస్సుకి గిడ దిగిన గదేనా మరి ఆడోళ్ళకి చేసిన పనులు?
ఆ, ఉమ్.
ఏ మంచి పని ఉంది చెప్పు నువ్వే. అందుకని కేసీఆర్కి వేద్దామని ఉంది ఇప్పుడు కూడా.
మళ్ళీ మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎవరికి సపోర్ట్ చేస్తా అనుకుంటున్నారు?
మా మా చుట్టుపక్కల వాళ్ళు కూడా కేసీఆర్ మంచిగా ఉండే, మంచిగా చేసిండు మనకు బతుకమ్మ పండుగకు గిఫ్ట్లు అని ఇప్పుడు నాలుగైదు ఏండ్లు కూడా తీసుకున్నాం మరి ఆయన ఉన్నప్పుడు.
ఆ,
మరి ఈ సంవత్సరం ఇస్తా ఇయ్యను ఏమీ లేదు, అందుకని కేసీఆర్కే ఇస్తాం మేము కూడా.
ఆ. పండుగ కూడా స్టార్ట్ అయింది మరి.
అవును అయ్యింది, లేదు కదా మరి ఏమీ లేదు.
ఆ. మళ్ళీ మీ లీడర్లను ఇట్లా అడిగిరా మీ ఇంటికాడ?
ఇస్తాడు. మా లీడర్లు ఏం చేస్తారు, ఆయన చెప్తేనే కదా వాళ్ళు మాట్లాడేది, అంతే కదా.
ఆ, ఆ,
ఆయన మేము ఇస్తాము అంటేనే లీడర్లు ఎగురేసుకుంటూ వస్తారు మా దగ్గరికి.
ఆ. అరే అరే అరే
ఆయన చెప్పండి వాళ్ళు ఎందుకు వస్తారు మా దగ్గరికి, రారు కదా.
అవునవును.
వాళ్ళు కూడా గమ్మునే ఉన్నారు.
గోపీనాథ్ అన్న ఉన్నప్పుడు మాకు చాలా జరిగాయి అభివృద్ధి పనులు. అసలు మేము వచ్చినప్పుడైతే రోడ్డు కూడా సరిగ్గా లేకుండా ఉండే, ప్రతి రోడ్డు నీట్ గా డెవలప్ అయింది. మాకేం అవసరం కావాలన్నా వెళ్ళి టక్కని చెప్పుకునే అంత అందుబాటులో ఉండేవాడు గోపన్న అయితే. ఇప్పుడు గోపన్న లేని లోటు అయితే మేము తీర్చలేము, కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఫ్యామిలీ ద్వారా ఎవరు వచ్చినా మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటాము.
ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేము. మాగంటి గోపినాథ్ మంచిగానే చేసిండు ఇక్కడ అన్ని పనులు. ఇక ఈ ప్రభుత్వం కూడా ఏమన్నా కొత్త చేస్తుందేమంటే ఏం చేయలేదు ఇప్పటికైతే.
ఉమ్.
కరెంటు కూడా మేము కిరాయిలు ఏం రావట్లేదు.
ఉమ్.
గ్యాస్ కూడా కొన్ని రోజులు వచ్చింది, బంద్ అయిపోయింది.
అంటే ఇప్పుడు మళ్ళా బైపోల్ ఎలక్షన్లు వస్తున్నాయి జూబ్లీహిల్స్, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
మాగంటి గోపినాథ్కి సపోర్ట్.
వాళ్ళకే సపోర్ట్. గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వానికి పనులు ఎట్లా ఉన్నాయమ్మా ఇక్కడ?
ఏడున్నాయండి, అప్పుడులాగా వస్తాయి వస్తాయి అన్నారు కానీ ఏవి రాలేదు. డబల్ బెడ్రూమ్ వస్తాయని డబల్ బెడ్రూమ్ రాలేదు. అప్పటికి ఇప్పటికి ఒకేలాగా ఉన్నాం మేము, మాకు ఎప్పుడు మారలేదు.
ఆ.
ఆ, వస్తాయి వస్తాయని చెప్తున్నారు కానీ వస్తలేదు. ఇంకా ఎదురు చూస్తున్నాం కానీ వస్తలేదు.
ఉమ్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమైనా మీకు అందుతున్నాయా?
ఏ మందిలో గ్యాస్ వచ్చి వస్తాయన్నారు, కొన్ని రోజులు వచ్చింది బంద్ అయిపోయింది.
ఆ.
కరెంట్ బిల్ కొన్ని రోజులు వచ్చింది బంద్ అయిపోతున్నాయి.
ఆ.
ఇక డబల్ బెడ్రూమ్ అన్నారు, డబల్ బెడ్రూమ్ ఇప్పటిదాకా రాలేదు.
ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ ఇప్పుడు గట్టి పోటీ ఇవ్వబోతుంది అంటున్నారు, మరి జూబ్లీహిల్స్ లో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
గోపినాథ్ అన్న, గోపినాథ్.
ఆ? అదే ఇప్పుడు తను లేరు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ సతీమణికి ఇచ్చారు, ఎట్లా ఉంది ఇప్పుడు?
ఎవరికైనా వాళ్ళిద్దరు ఇట్లా ఎవరికైనా ఆయన లేకపోయినా ఆమెకు చేస్తాం.
మేము ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాము వెంకటగిరిలో. ఇప్పుడు రీజన్గా రెండు నెలలు అయింది ఇక్కడ వచ్చి షాప్ పెట్టుకున్నాము. మాకు ఏది రాలేదు. కేసీఆర్కి మేము ఓట్లు వేసాము ఎప్పటికి, ఈసారి కూడా ఆయనకే వేద్దామనేసి, అదే గోపీనందన్కే వేద్దామనేసి మొన్న మీటింగ్ కూడా వెళ్ళొచ్చాము. మా కాంగ్రెస్ పార్టీ అయితే ఇంతవరకు ఏం చేయలేదు. డబుల్ బెడ్రూమ్ అన్నారు, కరెంట్ అన్నారు, గ్యాస్ అన్నారు, అసలు మాకు ఏవి అందుతలేదు.
ఆ.
మళ్ళీ నా అన్ని ఇక్కడే ఉన్నాయి, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ప్రతిదీ ఇక్కడే ఉన్నాయి ప్రూఫ్లు. మా హస్బెండ్ కూడా లేదు, పింఛను పెట్టుకున్న పింఛను కూడా రాలేదు.
ఆ.
అసలు మాకు ఏవి గవర్నమెంట్ చెందుతలేదండి. మా అబ్బాయి చనిపోయాడు, ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయన గురించి కూడా ఏ పథకాలు పెట్టినా మాకు ఏవి రాలేదు.
ఉమ్.
అందుకనే కొంచెం దయచేసి ఈయనన్నా ఇప్పిస్తానంటే మేము వీళ్ళకే సపోర్ట్ చేయాలనేసి ఉన్నాము.
ఓకే
గోపీనాథ్ వాళ్ళ వైఫ్కే వేస్తాం మేమైతే. కాకపోతే దయించి మా మీద కొంచెం మమ్మల్ని కరుణిస్తే చాలు అంతే.
ఓకే ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు ఇక్కడ దీని?
ప్రజలైతే మాకైతే రీజన్గా తెలియదు, ఎందుకంటే మేము టూ మంత్స్ అవుతుంది ఇక్కడ వచ్చి. వెంకటగిరిలో ఉన్నాం ముప్పై సంవత్సరాల నుంచి, ఒకే ఇంట్లో ఉన్నాం రెంట్కి. మేము రెంట్కి ఉన్నాం అనేసి ఇప్పటికీ ఐదారు సార్లు పెట్టాము, డబుల్ బెడ్రూమ్ కానీ పింఛన్లకు కానీ అసలు ఏవి మాకు అందుతలేవు ఇంతవరకు.
ఓకే ఓకే
అట్లా కొంచెం దయచేసి మాకు అది చేస్తే మేము ఓటు మటుకు కంపల్సరీ ఆయనకే వేస్తాం, వాళ్ళ భార్యకే వేస్తాం.
ఓకే
మాకు మాగంటి గోపినాథ్ మంచిగానే చేసిండు, మాకు డబల్ బెడ్రూమ్ కూడా ఇచ్చిండు. మాకైతే ఇప్పటికైతే ఆయనకే ఓటేస్తాం మేము.
ఓకే కాంగ్రెస్ ఇచ్చిన పథకాలు అందుతున్నాయా మీకు?
మాకు ఏది లేదు ఇంతవరకు అయితే అలా.
ఆ. అంటే మీరు అడుగుతలేరా మళ్ళీ మీ బస్సులో లీడర్లని?
మేము మేము ఎవరిని అడగలేదు ఇప్పటి వరకు అయితే.
ఆ.
మాకు డబల్ బెడ్రూమ్ కూడా వచ్చింది, మాగంటి గోపినాథ్ ఇచ్చిండు ఆయన చేతికుంట పట్ట పేపర్
ఓకే, డబల్ బెడ్రూమ్ కూడా అందిందా మీకు?
అందింది.
हमारे को अब तक राशन कार्ड नहीं है, दस साल हो गया, ऐसी फिर रही है, ऐसा फिर अभी वहाँ जाके आ रही हूँ। देखो इनके हाथ में है, यहाँ ई सेवा में दिए एप्लीकेशन दिए राशन कार्ड के वास्ते दिए तो रिजेक्ट होगा बोल के बोले, तो खैरताबाद जाके आए तो फिर से अप्लाई करो बोल के बोल रहे।
हाँ। हाँ।
अब ऐसा ऐसी गवर्नमेंट है, अब क्या करना बोलो।
हाँ। अब तो बस्ती का लीडर से नहीं पूछे?
हम बस्ती का लीडर कौन है बोल के पूछना।
हाँ।
बोली इनको भी बोली, इससे पहले नहीं हुआ, नहीं आया बोले, इन्हों भी अम्मा जी भी नहीं आया बोले।
हाँ। हाँ।
अब कैसा करना, हम तो गोपीनाथ को डालते, हमारे को हम हर मीटिंग में गए उनके, हम उसमें ग्रुप में थे पहले, हर मीटिंग में गए उनके, उनके गिफ्टा भी लिए, झूठ कहीं को बोलना, अभी भी उनको डालते हम वोट।
हाँ, पूरे ये बस वाला किसको सपोर्ट कर रहे हैं?
हम्म हम लोग गोपीनाथ को डालते, हमारे एरिया के उन्होंने है ना, मगर हमको एक राशन कार्ड का करो साहब।
हाँ
ఇక ఈ గవర్నమెంట్ ఇల్లు రాలేదు, ఏది రాలేదు మాకైతే ఇంతవరకు అయితే.
हाँ
మా పిల్ల ఫార్మసీ చేస్తుంది, ఆ పిల్లకి ఎగ్జామ్స్ టార్చర్ పెడుతుండ్రు, ఎగ్జామ్స్ ఫీజు కట్టాలి కట్టాలి అని.
हम्म
ఎట్లకెళ్ళి తెచ్చి కడతారు? వాళ్ళు కడతామని చెప్పారు కదా ఫీజు, మళ్ళీ వేయాలి కదా పిల్లలకు, చేయాలి.
हाँ हाँ
ఇండ్లు ఒక ఇస్తామని ప మేము పదేళ్ళు తిరిగినాం, ఇల్లే రాలేదు ఇంతవరకు.
हाँ हाँ
పది సంవత్సరాల నుంచి అదే ఇండ్లుగా ఇట్లా మోర్లు నీళ్ళు కూడా వస్తాయి ఇండ్లకు, అట్లా అడ్జస్ట్ అయ్యి ఉంటుండు.
हाँ. మరి ఇప్పుడు బైపోల్ ఎలక్షన్లు రాబోతున్నాయి జూబ్లీహిల్స్లో, ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇంకా పాతలకే వేస్తాం, టీఆర్ఎస్కే
ఎవరు పాతోళ్ళు? ఎవరు? బీఆర్ఎస్కే వేస్తారా?
కంపల్సరీ వేస్తాం.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండనా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉందా?
ఇంకా అందరూ ఒకటే అన్న అదైతే, కానీ కాకపోతే వాళ్ళు కొంచెం చేసిండ్రు, వీళ్ళు ఏం చేయట్లేదు, అంతే తేడా.
ఇప్పుడు మీ బస్సులు ఏమనుకుంటున్నారు ఇక్కడ అందరూ?
ఇంకెవరి మనసులో ఉన్నది చెప్పలేం కదా, ఎవరి మనసులో.
ఆ? అంటే మీ ఇంటి పక్కలు కానీ వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఎవరికి వేద్దాం అనుకుంటారు?
మేము టీఆర్ఎస్కే వేస్తాం, మేము ఈ బస్తీలో అయితే వేస్తారు.
మొత్తం టీఆర్ఎస్ఏనా? ఓకే అమ్మ.